గతం కంటే భిన్నంగా తెలంగాణకు సంబంధించి 17 లోక్సభ సీట్లకు గాను bjp 9 మంది అభ్యర్థులను ప్రకటించి ముగ్గురు సిట్టింగ్లకు అవకాశం కల్పించింది. ఒక సోయం బాపురావు విషయంలో నిర్ణయం పెండింగ్లో ఉంది. కరీంనగర్ నుంచి బండి సంజయ్ కుమార్కి అవకాశం ఇచ్చారు. అదే రకంగా నిజామాబాద్ నుంచి ధర్మపురి అరవింద్కు మరోసారి ఛాన్స్ దక్కింది. ఇక సికింద్రాబాద్ నుంచి మాజీ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డికి ఇంకోసారి అవకాశం కల్పించారు. అయితే మరోసారి ఈ సిట్టింగ్ ఎంపీ ఉన్నాడు సోయం బాపురావుకి ఇస్తారనుకున్నారు, కానీ ఆ విషయంలో మాత్రం వేచి చూసే ధోరణి కనిపిస్తుంది. ఇక జహీరాబాద్ నుంచి బీబీ పాటిల్, చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డి, భువనగిరి నుంచి బూర నరసయ్య గౌడ్లకు టికెట్లు దక్కాయి. మల్కాజ్గిరి నుంచి ఈటెల రాజేందర్కు, హైదరాబాద్ నుంచి అనూహ్యంగా మాధవీలతకు టికెట్లు దక్కాయి. ఇంకా 8 ఎంపీ స్థానాలకు గాను bjp అభ్యర్థులను ఖరారు చేసే పనిలో ఉంది. ఇప్పుడు రకరకాల కారణాల వల్ల తెలంగాణలో ఎంపీ సీట్లకు bjpలో ఈసారి అనూహ్యమైన డిమాండ్ పెరిగింది. దాంతో మిగిలిన 8 సీట్లకు ఒక్కో స్థానానికి 2-3 పేర్లను bjp నాయకులు పరిశీలిస్తున్నారు. 8, 9 తేదీలలో మా ఎన్నికల కమిటీ భేటీ కాబోతుంది, అందులో ఫైనల్ కాబోతున్నారు. ఖమ్మంలో మాత్రం అనూహ్యంగా పొంగులేటి సుధాకర్ రెడ్డి, శ్రీధర్, దేవకి వాసుదేవరావు ఇట్లాంటి చాలామంది పోటీలో కనిపిస్తున్నారు. అయితే కమ్మ సామాజిక వర్గానికి అక్కడ టికెట్ ఇచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇక పెద్దపల్లి నియోజకవర్గంలో మిట్టపల్లి సురేందర్ టికెట్ రేస్లో ముందంజలో ఉన్నారు. సోగాల కుమార్ పేరు కూడా అక్కడ పరిశీలనలో ఉంది. నల్గొండ స్థానానికి మాత్రం ఒకే పేరు పరిశీలనలో ఉంది. మాజీ ఎమ్మెల్యే సైదిరెడ్డికి అక్కడ అవకాశం దక్కే అవకాశం కనిపిస్తుంది. మహబూబ్ నగర్ ఎంపిక విషయంలో మాత్రం కొంత ఆసక్తి కల్పిస్తుంది. ఒకే పర్సన్ మీద అటు కాంగ్రెస్ ఇటు bjp ఇష్టం చూపిస్తున్నట్టుగా తెలుస్తోంది. ఇక వరంగల్ సీటు మీద మాజీ ఐపీఎస్ కృష్ణప్రసాద్ లాంటి వాళ్ళు పోటీ పడుతున్నారు. మెదక్ సీటు కోసం మాజీ ఎమ్మెల్యే రఘునందన్ రావు, అంజిరెడ్డి పోటీ పడుతున్నారు. తాజాగా ఆలే నరేంద్ర, దివంగత నేత ఆల నరేంద్ర కుమారుడు కూడా బరిలోకి వచ్చినట్టు కనిపిస్తుంది. మహబూబ్ నగర్ విషయం మాత్రం ఇద్దరు సీనియర్ నాయకుల మధ్య పోటా పోటీకి దారితీస్తుంది. మాజీ మంత్రి డికే అరుణ, అదే రకంగా జితేందర్ రెడ్డి పోటీ పడుతున్నారు. ఆదిలాబాద్ విషయంలో ఇప్పుడు ప్రస్తుతం నగేష్ అండ్ రమేష్ రాథోడ్ ప్రయత్నాలు ప్రారంభించినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే సోయం బాపురావు పేరు పెండింగ్ పెట్టారు కాబట్టి మొత్తం మీద ఒక 2 రోజుల్లో bjp అభ్యర్థులు ఖరారయ్యే సంకేతాలు కనిపిస్తున్నాయి.